అందరూ సరే బాగా ఇబ్బంది పడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సొసైటీలో అమాయకుల పైన, తెలియని వ్యక్తుల పైన కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అప్పులు చాలా మంది మా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు సభ్యుల సత్యనారాయణ, ఆయనకు రెండు వేల పదిహేనులో మొత్తం కట్టి రసీదులు అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు బ్యాంకు సంబంధించినటువంటి అధికారులు పోయి నువ్వు డెబ్బై వేలు అప్పున్నావు, ఎనభై వేలు అప్పున్నావు కట్టు అని చెప్తే ఆయన రసీదు నుంచి చూసిన తర్వాత అక్కడి నుంచి వెనుదిరగడం జరుగుతుంది. ఈ విధంగా రుద్రాపూర్కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి రెండు వేల పదిహేనులో చనిపోతే రెండు వేల ఇరవై రెండులో ఆయన పేరు మీద లోన్ తీసుకున్నది. చాలా గందరగోళమైన పరిస్థితులలో ఈ అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ప్ర- ప్రజలు అన్యాయానికి గురవుతారు, ప్రజలందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి అక్రమాలన్నింటినీ బయటికి తీసి ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో న్యాయం చేసే విధంగా చర్యలు పూనుకున్నటువంటి మన శాసనసభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి అందరి బాధితుల పక్షాన, ఈ మూడు మండలాల ప్రజల పక్షాన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ బ్యాంకులో జరిగినటువంటి అవకతవకలను ఉద్దేశించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కూడా మాట్లాడాల్సింది.